కాకినాడ జిల్లా సామర్లకోట జూనియర్ కళాశాల ఆట స్థలం నందు బాలికల మరియు బాలుల విభాగంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల ఎంపికను సామర్లకోట ఏబీవైఎస్సి కబడ్డీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క కబడ్డీ పోటీలను రాష్ట్ర కార్మిక సంఘం అధ్యక్షులు దౌలూరి సుబ్బారావు, సామర్లకోట మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఓబా జాన్ మోజెస్లు ప్రారంభించారు. బుధవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో సామర్లకోట పట్టణంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను నిర్వహించి, ఈ యొక్క పోటీల నుండి బాలుల మరియు బాలికల విభాగంలో 12 మంది ప్రతిభగల క్రీడాకారులను ఎంపిక చేసి నంద్యాలలో జరగనున్నటువంటి రాష్ట్ర స్థాయి పోటీలకు పంపనున్నామని సామర్లకోట ఏబీవైఎస్సి కబడ్డీ క్లబ్ అసోసియేషన్ సభ్యులు కెనడీ తెలియజేశారు. ఈ యొక్క కబడ్డీ పోటీల్లో ward YCP incharge Chantibabu, co option సభ్యులు సల్లూరి కళ్యాణ్, సీనియర్ పిఐటి ఎండివి ప్రసాద్, బాలికల విభాగంలో 30 మంది, బాలల విభాగంలో 100 మంది క్రీడాకారులు పాల్గొన్నారు.
అమ్మా, మీరు బాగా రైడింగ్ అయినా ఏమైనా పొజిషన్లు ఆడతారా మీరు? మీ దేవురమ్మా, మీ దేవురు ఎక్కడ? ఇక్కడ తిమ్మారమ్మా. మీది? మీదమ్మా? ఇలా వచ్చండి, పక్క వచ్చండి.
ఇలా లైన్లో ఎలా రండి అమ్మా. ఇలా ఎలా
తర్వాత.
ఇలా రండి, ఎలా రండి.
అన్నీ సక్సెస్. పెద్దాపురం.
రావాలి. నెక్స్ట్ ఎవరమ్మా? నెక్స్ట్ ఎవరు?
సార్ నెంబర్ ఇమ్మన్నారా?
మీరు ఆడడానికి స్పీడ్ లేరు, పేరు రాసుకోవడం కూడా స్పీడ్ లేరటమ్మా.
అయిపోయింది సార్. మంజు.
చూడండి తర్వాత.
ఇచ్చారా?
అమ్మాయి ఉందా? వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెనకాల ఉండు.
మీ ఆటలో
ఆ.
సెలక్షన్స్కి మనం పిలిచినట్టు మేము ఎంతో ఆనందిస్తూ, ఇవాళ చాలామంది జిల్లాలో అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బాలికలు, బాలురు రెండు టీములుగా ఆడుతూ ఉన్నారు. ఇక్కడ సెలక్షన్స్లో ప్రధానంగా మన కెన్నడీ మరి ఇతర ఉపాధ్యాయులు అందరూ కలిపి వాళ్ళందరినీ సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే లేడీస్ సెలక్షన్ అయ్యింది. వాళ్ళు చాలా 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 బాగా ఆడారు, చాలా సంతోషం. ఇప్పుడు మళ్ళీ బాలురి యొక్క సెలక్షన్ అవుతూ ఉంది. దీంట్లో కూడా చాలా ప్రతిభావంతులు ఉన్నారు, చాలా సంతోషం. వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఈ జిల్లాలో నెగ్గిన తర్వాత వీళ్ళు మళ్ళీ రాష్ట్ర స్థాయిలో నంద్యాలలో మళ్ళీ ఆడతారు. ఇవాళ ఆటల్లో కూడా కోటా ఉంది, ఒక ఉద్యోగాల్లో కూడా చేత నిపుణులైనటువంటి వారు కూడా ఆ స్పోర్ట్స్ కోటాలో మనకు ఉద్యోగాలు రావడం జరుగుతాయి. ఆరోగ్యంతో పాటు ఉపాధి అవకాశం కూడా కలిగేటటువంటి పరిస్థితి ఉంది. కానీ మాకు చూసేటటువంటి మాకు వాళ్ళు మా గతంలో ఈ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా ఆడుతూ ఉంటే మా బాల్యం 50 సంవత్సరాల వెనక్కి పోయి సంతోషంగా ఉంది. పిల్లలు చాలా బాగా ఆడుతున్నారు. వాళ్ళు ఇంకా మరింత ఆడి మన సామర్లకోటలో జరుగుతున్నటువంటి ఈ సెలక్షన్స్లో మంచి పైకి రావాలని, అభివృద్ధిలో రావాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం అండి, నా పేరు కెనడి. నేను సామర్లకోట స్థానికంగా ఏబీవైఎస్సి కబడ్డీ క్లబ్లో 49వ రాష్ట్ర బాలికలు మరియు బాలుర విభాగంలో సెలక్షన్ చేయడం జరుగుతుందండి. ఉమ్మడి జిల్లాకు సంబంధించి 30 మంది బాలికలు, కొంతమంది బాలురు దీనికి హాజరయ్యారు. వీళ్ళు ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసి ఒక టీంని కోచింగ్ క్యాంప్ పెట్టి తదుపరి నంద్యాలలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీల్లో వీళ్ళు రిప్రజెంట్ చేయడం జరుగుతుందండి. అక్కడి నుంచి సెలెక్ట్ అయిన తర్వాత మరి నేషనల్స్ కూడా ఈ వచ్చే ఫిబ్రవరి 1 నుంచి 4 తారీఖు వరకు గచ్చిబౌలి స్టేడియం హైదరాబాద్ జరగబోతున్నాయి. అక్కడికి మన ఆంధ్రప్రదేశ్ తరఫున కూడా టీం పంపబోతున్నారు. ఇదంతా ఒక టీం సిస్టమ్ అండి. ఇది కబడ్డీ అసోసియేషన్ సంబంధించింది. మరి ఈరోజు ఈ ఏబీవైసీ కబడ్డీ క్లబ్లో మేము సెలక్షన్ జరపడం జరుగుతుంది. ఎంతోమంది మనకి లోకల్గా నాయకులు దౌ సుబ్బారావు గారు, వైస్ చైర్మన్ అబ్బా జాన్ మహేష్ గారు మరియు స్థానిక కౌన్సిలర్ అయినటువంటి పాలిక కుసుమ చంటిబాబు గారు, ఎంతో దొరబాబు గారు ఆదేశాల మేరకు వీరందరూ కూడా మాకు చాలా సహకారాలు చేసి మా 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 కబడ్డీ అసోసియేషన్ వెనకాల ఉండి నడిపిస్తున్నందుకు ధన్యవాదాలు.